ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రావణ మాసంలో తెలిసి గాని తెలియక గాని చేసే చిన్నపాటి తప్పులు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసా? ఈ పవిత్ర మాసంలో కొన్ని నిర్దిష్ట ప్రదేశాలకు వెళ్లడం, కొన్ని అలవాట్లను పాటించడం ద్వారా మీరు అదృష్టాన్ని దూరం చేసుకొని దురదృష్టాన్ని ఆహ్వానించవచ్చు. ఆర్థిక సమస్యలు, కుటుంబంలో కలహాలు, అనారోగ్య, మానసిక అశాంతి వంటివి ఎదురయ్యే ప్రమాదం ఉంది. మీ పుణ్యం నశించి కర్మలు ప్రతికూలంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. రాహువు ప్రభావం తీవ్రమై మీ నిర్ణయాలు తప్పుదోవ పట్టవచ్చు. కాబట్టి ఈ శ్రావణంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో తెలుసుకోవడం, అదే సమయంలో శుభకార్యాలతో శివయ్య అనుగ్రహం పొందడం అత్యంత ఆవశ్యకరం. మరియు శ్రావణ మాసపు పవిత్రత మరియు ఆశీస్సుల గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి చర్చించబోతున్నాము. అదేంటంటే శ్రావణ మాసంలో మేషరాశి వారు చేయకూడని పనులు ఏంటి అనే దాని గురించి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి కొన్ని ప్రత్యేక నియమాలు, సూచనలైతే ఉంటాయి. శ్రావణ మాసంలో మేషరాశి వారు పాటించవలసిన నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీ అందరికీ మా పవిత్రమైన మరియు అద్భుతమైన జ్యోతిష్య కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు సాయంత్రం మీ అదృష్టం పూర్తిగా మారబోతుంది. ఇది శ్రావణ మాసంలో ఎన్నో సంవత్సరాలుగా మీరు ఎదురుచూస్తున్న అత్యంత పవిత్రమైన ప్రత్యేకమైన ఘడియ. సాక్షాత్తు కర్మ న్యాయాధికారి శనిదేవుడు మీకు ఒక విశేష సందేశాన్ని పంపారు. అంతేకాదు, దేవాదిదేవ మహాదేవుడు అనగా భోలేనాథ్ కూడా తమ సంకేతాలతో ఈ రోజు నుండి మీ జీవితంలో ఒక గొప్ప మార్పు మరియు అంతకంటే పెద్ద అద్భుతం రాయబడిందని స్పష్టమైతే చేశారు. చాలా ఏళ్ల తరువాత శ్రావణ మాసంలో ఇలాంటి అరుదైన యోగం ఏర్పడుతుంది. ఇక్కడ శనిదేవుడు మరియు త్రిలోక స్వామి మహాదేవుడు ఒకేసారి ఒకరి భవిష్యత్తును నిర్ణయించబోతున్నారు. మీరు ఈ వీడియోను పూర్తి శ్రద్ధతో మరియు ఏకాగ్రతతో చూసి ఒక లైక్ చేసి కామెంట్ సెక్షన్లో హరహర మహాదేవ్ మరియు జై శనిదేవ్ అని నిజాయితీగా రాస్తే మీ ప్రతి కోరిక వచ్చే 24 గంటల లోపు నెరవేరగలదు. ఇది నిజంగా ఒక అద్భుతమైన అవకాశం. మనం మొదటిగా భగవాన్ భోలేనాథ్ మరియు శనిదేవ్ మహారాజులకు చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఓ దేవాది దేవ మహాదేవ, ఓ శనిదేవ మహారాజా, ఈ పవిత్రమైన రోజున భక్తితో నిన్ను వేడుకుంటున్నాము. మా జీవితంలో మీ అపరిమితమైన కృపను కురిపించండి మరియు చేతులు ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. వారి ఇల్లు ఎప్పుడు సంపదతో నిండి ఉండాలి. కుబేర మహారాజ్ కృపతో మా ఇల్లు ధనంతో నిండిపోవాలి మరియు జీవితం నుండి ప్రతి రకమైన దరిద్రం, దుఃఖం, ఒత్తిడి, వ్యాధులు, శోకం, చెడు దృష్టి మరియు ప్రతి రకమైన ప్రతికూల శక్తి శాశ్వతంగా తొలగిపోవాలి. ఓ దేవా, ఈ భక్తుని జీవితంలో అటువంటి విప్లవాత్మక శక్తిని ప్రసరింపజేయండి. తద్వారా ప్రతి వ్యక్తికి ఎదురయ్యే ప్రతి మార్గం స్వయంగా తెరుచుకుంటుంది. ఇలా ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. మరియు మీరు చేయకూడని పనుల గురించి, వాటి ప్రభావాల గురించి కూడా చెప్పబోతున్నాం. మిత్రులారా, వచ్చే 24 గంటల లోపు మీరు కొన్ని అత్యంత ప్రమాదకరమైన పనులను పొరపాటును కూడా చేయకూడదు. ఎందుకంటే ఈ పనుల వల్ల మీరు మీ జీవితంలోకి కష్టాలను, అడ్డంకులను, వినాశనాన్ని స్వయంగా ఆహ్వానించిన వారవుతారు. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఒక్క క్షణం కూడా దాటివేయవద్దు. ఈ రోజు మనం వెల్లడించబోయే రహస్యం మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేయగలదు. ఈ శ్రావణ మాసంలో మీరు కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం అశుభం మరియు స్వయంగా మహాదేవుడు మీకు హెచ్చరిక ఇస్తున్నాడు. శనిదేవుడు ఈ చివరి సందేశాన్ని ప్రత్యేకంగా మీకే పంపారు. మీరు తెలియకుండా ఆ ప్రదేశాలకు వెళితే మీ ఇంట్లోని లక్ష్మి మీ శత్రువుల వశమవుతుంది. మీ జీవితం నరకద్వారం తెరుచుకున్నట్లుగా దుఃఖంతో నిండిపోతుంది. మీకు ప్రతి మలుపులలోనూ అడ్డంకులు ఎదురవుతాయి. మీ వద్ద ఉన్న డబ్బు ఒక అశుభ స్థలంలో ఖర్చు అవుతుంది. ఆసుపత్రులకు డబ్బు పోవడం ప్రారంభమవుతుంది. మీకు అనుకూలంగా జరుగుతున్న పనులు అకస్మాత్తుగా విఫలమవుతాయి. మీ జీవిత ప్రయాణం ఆగిపోయినట్లు, మీ జీవితంపై ఎవరో చెడు దృష్టి వేసినట్లు మీకు అనిపిస్తుంది. ఈ శ్రావణ మాసంలో మీరు ఎన్ని వ్రతాలు చేసినా, ఉపవాసాలు చేసినా, లేదా ఆ శంకరుని ఆలయానికి వెళ్ళి ఎంత వేడుకున్నా ప్రభువు మీ కోరికను నెరవేర్చరు. ఎందుకంటే ఈ మూడు ప్రదేశాలలో అత్యంత భయంకరమైన ప్రతికూల శక్తులు నివసిస్తున్నాయి. ఈ మాసంలో మీరు ఈ ప్రదేశాల వైపు అడుగు వేస్తే మీ భక్తి మరియు ఆరాధనలన్నీ నిష్ఫలమవుతాయి. మీపై శనిదేవుడి ప్రచండ కోపం విరుచుకుపడుతుంది. ఆ తరువాత మీరు ఏమి చేసినా మీ జీవితాన్ని మరియు కుటుంబానికి సంకటం నుండి ఎవ్వరూ రక్షించలేరు. ఈ మొత్తం సమస్యకు అసలు కారణం ఆ మూడు ప్రదేశాలే అని గుర్తుంచుకోండి. మీరు పొరపాటును కూడా అక్కడ అడుగు పెడితే మీ దురదృష్టం ప్రారంభమవుతుంది. మీ సంతోషకరమైన జీవితం అకస్మాత్తుగా సమస్యలతో నిండిపోతుంది. మీ మంచి అదృష్టం కూడా శాపంగా మారిపోతుంది. మరియు శ్రావణ మాసంలో రాహువు ప్రభావం మరియు జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో రాహువు దృష్టి మీపై పడుతుంది. రాహువు మీ 5వ స్థానంలో అనగా పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ స్థానం మీ ఆరోగ్యం మరియు ప్రత్యేక రాజయోగాలకు కారణమవుతుంది. ఈ రాహువు ఇప్పుడు చురుకుగా ఉన్నాడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రతి కర్మను బలంగా చేసుకోవాలి. అప్పుడే కర్మల న్యాయమూర్తి శనిదేవుడు మీకు పూర్తి ఆనందం మరియు విజయాన్ని ప్రసాదిస్తాడు.
మహాదేవుడు కూడా ఈ శ్రావణ మాసంలో మీకు అపరిమితమైన ఫలాలను ఇస్తాడు. అయితే గురూజీ స్పష్టం చేసినట్లుగా ఈ 3 స్థలాల నుండి దూరంగా ఉండడం తప్పనిసరి. లేకపోతే మీ పుణ్యమంతా నశించి పాపంగా మారుతుంది. మీ శుభకర్మలు వ్యర్థమవుతాయి. దీని ప్రత్యక్ష ప్రభావం మీ మానసిక స్థితిపై కూడా పడుతుంది. ఈ ప్రదేశాలలో ప్రతికూల మీ మెదడును ఎంత ప్రభావితం చేస్తుందంటే మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభిస్తారు. మీరు చెడు సావాసాలలో పడతారు. మీ మాటలు కఠినంగా మారతాయి. మీరు జైలు వరకు వెళ్లే పనుల వైపు మొగ్గు చూపుతారు. కోర్టు కచేరీల చుట్టూ తిరగాల్సి వస్తుంది. మీ సొంత వ్యక్తులు కూడా మిమ్మల్ని వదిలివేయవచ్చు. మరియు శ్రావణ మాసంలో దూరంగా ఉండవలసిన 3 ముఖ్యమైన ప్రదేశాలు ఏమిటంటే, మీ వ్యక్తిత్వం మిమ్మల్ని సున్నా నుండి శిఖరానికి తీసుకువెళుతుంది. రామాయణ యుద్ధంలో రావణుడికి అన్నీ ఉన్నా ఓడిపోయాడు. ఎందుకంటే అతనికి వ్యక్తిత్వం లేదు. భగవాన్ శ్రీరాముడికి ఏమీ లేకపోయినా ఆయన వ్యక్తిత్వం అచంచలమైనది. జీవితంలో ఒక భార్య పట్ల విశ్వసనీయత మరియు ఒక భర్త పట్ల నమ్మకం ఉండటం గొప్ప వ్రతం. ఈ పవిత్ర శ్రావణ మాసంలో కామ వ్యసనాలతో కూడిన చెడు దృష్టితో ఏ ఇతర స్త్రీ లేదా పురుషుణ్ణి ఇంటికి వెళ్ళవద్దు. మీరు ఈ తప్పు చేస్తే మీ జీవితం వినాశనం వైపు మళ్లుతుంది. మీ ఇంట్లో పగుళ్లు ఏర్పడతాయి. కుటుంబంలో విభేదాలు పెరుగుతాయి. మానసిక వేదన జీవితాన్ని కమ్మేస్తుంది. మరియు రెండవది, ఆధునిక పోకడాలకు ఆకర్షితులై మనం మన మూలాలను మర్చిపోకూడదు. ఇంతకు ముందు భారతదేశంలో స్వచ్ఛమైన శాకాహార భోజనం పట్టించేవారు. కానీ ఈ రోజులలో మాంసాహారం మరియు మద్యం వినియోగం సాధారణమైపోయింది. మీరు అలాంటి వాతావరణంలో నివసిస్తుంటే, ముఖ్యంగా శ్రావణంలో, అది మీ జీవితాన్ని నరకం వైపు నెట్టగలదు. ఈ మాసంలో మద్యం వడ్డించే, మాంసం అమ్మే లేదా ఏ రూపంలోనైనా తామసిక ఆహారం లభించే ప్రదేశాలకు వెళ్ళవద్దు. మీ తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారాలను మర్చిపోయి ఈ శుభశ్రావణ కాలంలో మాంసం మరియు మద్యం సేవించినా లేదా అలాంటి దుకాణాల వైపు అడుగుపెట్టినా మీరు వ్యాధుల బారిన పడతారు. మరియు మూడవది, శ్మశానం మహాదేవునికి అత్యంత ప్రియమైన ప్రదేశం అయినప్పటికీ ఇది సాధారణ మానవులకు శ్రావణ మాసంలో అశుభం. ఈ మాసం పురోగతి మరియు శుభప్రదమైన సమయం. శ్మశానంలో ఉండే వివిధ రకాల శక్తులు మీ మానసిక స్థితిని ప్రభావితం చేయవచ్చు. దీనివల్ల మానసిక అస్థిరత, భయంకరమైన కలలు, భయాలు మరియు జీవితంలో అడ్డంకులు ఏర్పడవచ్చు. కాబట్టి శ్రావణ మాసంలో శ్మశానానికి వెళ్లకుండా ఉండండి. దాని చుట్టుపక్కలలోకి కూడా వెళ్ళవద్దు. దాని గుండా కూడా వెళ్ళవద్దు. మరియు శ్రావణ మాసంలో దూరంగా ఉండవలసిన మరికొన్ని ప్రదేశాలు ఏమిటంటే, పాడైపోయిన ప్రదేశాలు అనగా శ్రావణ మాసంలో అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో సూక్ష్మ శక్తులు మరింత బలంగా ఉంటాయి. నిర్మానుష్యమైన శిథిలాలు, కట్టడాలు, శ్మశానాలు ఇవన్నీ ఆ శక్తులను నివాసాలుగా మారతాయి. నిర్మానుష్యమైన శిథిలాలు, కూడలు, శ్మశానాలు ఇవన్నీ ఆ శక్తులకు నివాసాలుగా మారతాయి. ఈ ప్రదేశాలకు వెళ్లడం మీ మానసిక స్థితి ప్రభావం కావచ్చు. చెడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మిత్రులారా, ఈ శ్రావణ మాసంలో మీ జీవితంలో సకల శుభాలు కలగడానికి, అదృష్టం రెట్టింపు కావడానికి మీరు తప్పకుండా ఆచరించవలసిన గురించి చెప్పబోతున్నాను. శ్రావణ మాసంలో చేయవలసిన శుభకార్యాలు ఏమిటంటే, మొదటిది శివాలయ దర్శనం మరియు శుచితం. శివాలయ దర్శనం మరియు శుచిత్వం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి శివాలయాన్ని దర్శించుకోండి. శుచిగా ఉండడం శివయ్యకు అత్యంత ప్రీతిపాత్రం. పవిత్రమైన శరీరంతో, మనసుతో మాత్రమే శివలింగం వద్దకు వెళ్ళండి. శివలింగానికి ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేయండి. ఇది శివయ్యను ప్రసన్నం చేసుకోవడానికి సులువైన మార్గం. భక్తితో సమర్పించే ఒక చుక్క నీరు కూడా శివయ్యకు మహానిధి. మరియు రెండవది మంత్రజపం మరియు ధ్యానం. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు జపించండి. ఈ మంత్రం శివయ్యను ప్రసన్నం చేయడమే కాకుండా ఏకాగ్రతగా ఉంచుతుంది. ప్రతిరోజు కొంత సమయం శివ ధ్యానం కోసం కేటాయించండి. శివయ్య రూపాన్ని మనసులో నింపుకొని ఆయన అనుగ్రహాన్ని కోరుకోండి. ఇది మీలో సానుకూల శక్తిని నింపుతుంది. మరియు మూడవది సాత్విక జీవితం. శ్రావణ మాసం మొత్తం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోండి. మాంసం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామసిక ఆహారాలను పూర్తిగా దూరంగా ఉంచండి. శ్రావణ తపస్సు నియమాలు పాటించే మాసం. సాత్విక జీవితం మీ మనసును, శరీరాన్ని పవిత్రంగా ఉంచుతుంది. మరియు నాలుగవది పెద్దల ఆశీర్వాదం. మీ ఇంట్లో ఉన్న పెద్దవారిని, గురువులను, తల్లిదండ్రులను గౌరవించండి. వారి పాదాలకు నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకోండి. వారు సాక్షాత్తు దైవ స్వరూపాలు. వారి ఆశీర్వాదం మీ జీవితంలో అన్ని అడ్డంకులను తొలగించి విజయ మార్గాలను తెరుస్తుంది. మరియు ఐదవది దాన ధర్మాలు మరియు సేవా కార్యక్రమాలు. శ్రావణ మాసంలో దాన ధర్మాలకు విశేష ప్రాముఖ్యత ఉంది. మీకు తోచినంత అన్నదానం చేయండి. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించడం వల్ల గొప్ప పుణ్యం లభిస్తుంది. గోశాలను సందర్శించి ఆవులకు